సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. సదాత్మధ్యాననిరతం విషయేభ్యః పరాంగుఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖర భారతీం. హరే రామేతి కృష్ణేతి నామ సంకీర్తనం సదా లోకక్షేమాయ కుర్వంతం ప్రేమికం సద్గురుం భజే. మందస్మిత ముఖాంబోజం మహనీయ గుణార్ణవం మధురాభాషిణం శాంతం సర్వభూత దయాపరం భక్తవాత్సల్య జలధిం పరమానంద విగ్రహం జ్ఞానానందం ప్రపన్నోస్మి నిర్మల జ్ఞానసిద్ధయే. భగవద్బంధులందరికీ, తెలంగాణ దేశ ప్రజలందరికీ కూడా శ్రీ శంకర గురుకుల వేద పాఠశాల తరఫున మా అందరి యొక్క ప్రణామాల్ని తెలియజేస్తున్నాను. విశేషంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ తరఫున ప్రతి ఊరులోనూ సంతోష్ కుమార్ గారు, ఎంపీ సంతోష్ కుమార్ గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి ఊరులోనూ ప్రతి గుడిలోనూ గత 5 ఏళ్లుగా జమ్మి చెట్టు నాటడం జరుగుతుంది. ఒక్కొక్క గ్రహానికి విశేషంగా ఒక్కొక్క సమిధ చెట్టుని ఋషులు మనకి అందజేశారు. అట్లా ఈ శమీ చెట్టు, జమ్మి చెట్టు అన్నది నవగ్రహాలలో శనిదేవుడికి చాలా విశేషమైనటువంటి చెట్టు. ఇప్పుడు మనకి జాతకం చూస్తే కనుక మీకు ఇప్పుడు 7.5 సంవత్సరం శని దోషం ఉందండి, లేదంటే అష్టమ శని దోషం ఉందండి అన్నట్టుగా జాతక చక్రంలో మనకి అందరూ కూడా జ్యోతిష్యులందరూ కూడా మనకి తెలియజేయడం జరుగుతుంది. అలా చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు అంటే కనుక, ఒకటి జమ్మి చెట్టు నాటండి, లేదా శనిదేవుడు ఏ గుడిలో శనిదేవుడు మా విగ్రహారాధన జరుగుతుందో ఆ గుడిలోకి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం పెట్టించండి. ఒక చిన్న బట్టలో నువ్వులు, నల్ల నువ్వులు వేసి దాన్ని బాంధించి దాంట్లో నువ్వుల నూనె వేసి దీపం వెలిగించండి, మీ దోషాలు తొలగుతాయి అని చెప్పడం జరుగుతుంది ప్రతి జ్యోతిష్కులు కూడా. దాంట్లో విశేషంగా ఈ జమ్మి చెట్టును తీయడం జరిగింది నవగ్రహారాధనలో. ఇది చాలా అరుదైన చెట్టు. కొన్ని చెట్టులు మనకి సిటీలలో ఎక్కడ కనపడదండి. మర్రి చెట్టు కనపడుతుంది, అలాగే అర్కపత్రం అంటారు. మన వినాయకుడికి కూడా చాలా విశేషమైనటువంటి ఇది. అది సూర్యగ్రహానికి చెందిన సమిధలు. అవి అన్నీ కనపడతాయి. కానీ ఈ జమ్మి చెట్టు ఏదైతే ఉందో అడవి ప్రాంతంలోనే కనపడతాయి తప్ప సిటీలో ఎక్కడ మనకి కనపడదు. చాలా విశేషమైనటువంటి సమిధ అన్నమాట. దీని యొక్క విశేషం నవగ్రహ హోమాల్లో శనిగ్రహానికి ఈ సమిధలతో మనం ఆహుతి ఇస్తే కనుక ఇమీడియట్లీ దోష నివారణ అవుతుంది అన్నది విశేషం. అట్లా కాకుండా ఇటువైనటువంటి అరుదైన చెట్టు గ్రీనరీ కింద రావాలి అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఎంపీ గారు మొదలుపెట్టిన ఈ సంకల్పం కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందుతోంది. ఇది పునఃపునః అభివృద్ధి చెంది 1,00,000 చెట్టు, 1,00,000 పై చిలుకు చెట్టుగా నాటడం అనేది అభివృద్ధి అయ్యి ఎంపీ గారికి, వాళ్ళ సహచరులందరికీ, ఆయనని ఆశ్రయించి ఉన్న అందరికీ, వాళ్ళ ద్వారా తెలంగాణ దేశ ప్రజానికం అందరికీ కూడా అందరికీ క్షేమ లాభాలు జరగాలని మా శంకర గురుకుల వేద పాఠశాల తరపున, మా యాజమాన్యం వాళ్ళ తరపున కూడా మేమందరం కూడా ఆశిస్తున్నాము. ఆ దేవదేవుణ్ణి కూడా ప్రార్థిస్తున్నాము. జై తెలంగాణ. నమస్తే.
హిందీలో కొంచెం.